ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 డిసెంబర్ 23 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి విధానాల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో నిలిచిపోయిన పనులు మళ్లీ కదలికల్లోకి వచ్చి ఆశించిన ఫలితాలు అందుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగినా మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా నిదానంగా కానీ స్థిరంగా అభివృద్ధి కనిపిస్తుంది. అనవసర ఖర్చులకి దూరంగా ఉండాలి. కుటుంబంలో మాటల విషయంలో సంయమనం అవసరం, లేదంటే అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా అలసట, నిద్ర లోపం ఉండవచ్చు కాబట్టి విశ్రాంతిపై దృష్టి పెట్టాలి. మొత్తంగా సహనం, క్రమశిక్షణ పాటిస్తే అదృష్టం మీ వైపు నిలిచే కాలం ఉంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ శబరిగిరి షష్టక స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.